గుడ్ మార్నింగ్ అన్న. ముఖ్యంగా నిన్న ఏదైతే మహా న్యూస్ మీద దాడి జరిగిందో, ఒకటి నేను చెప్పదలుచుకున్న కేటీఆర్ గారికి, అదేవిధంగా కేసీఆర్ గారికి, హరీష్ రావుకు, మీరు ఇంకా ప్రభుత్వం ఉందనుకుంటుర్రేమో, మీరు ఇదే విధంగా కొనసాగితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరు. కాంగ్రెస్ ఎప్పటి నుంచి ఉందో తెలుసు మీకు, ఓ చరిత్ర ఉంది దానికి. మీరు ఏంటంటే ఈ రాజ్యమంతా మాదే అన్నట్టు బిహేవ్ చేస్తా ఉన్నారు. మీడియా అంటేనే ఫోర్త్ పిల్లర్, డెమోక్రసీకి ఫోర్త్ పిల్లర్. ఇది మీరు గమనించవలసిన అవసరం ఉంది. అరే వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలేదు, ఇక మళ్ళా వచ్చేసినాం మేమే అనే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ముఖ్యంగా గమనించాలి, మరి మీడియా కూడా ఎందుకు సైలెంట్ అయిపోయిందో నాకు తెలియట్లేదు. ఈరోజు మీడియాతోని మాకు అవసరం లేదు అనే విధంగా ఓ యూట్యూబ్ ఛానల్, అన్ని ఫేక్ ఛానల్స్ పెట్టుకొని వారికి పేమెంట్స్ అంటే డబ్బులు విచ్చలవిడిగా అయిపోయినాయి కేటీఆర్ దగ్గర, కేసీఆర్ గారి దగ్గర, అదేవిధంగా హరీష్ రావు దగ్గర. వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తలేదు. యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేసుకొని మాకు మీడియాతో అవసరం లేదనే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. పవర్కొచ్చిన ఫస్ట్ ఇయరే మీరు గతంలోకి వెళ్ళి చూస్తే మరి రాధాకృష్ణ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నాడో తెలియట్లేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫస్ట్ వాళ్ళెంబడి పడ్డాడు. అంటే ప్రభుత్వం రాగానే, స్టేట్ సపరేట్ కాగానే వాళ్ళెంబడి పడ్డాడు. అది గమనించవలసిన అవసరం ఉంది. మరి అదేవిధంగా సుప్రీం కోర్టును కూడా ఆశ్రయించిండ్రు ఏబిఎన్ వాళ్ళు. ఆ రోజు మరి టీవీ నైన్ రవి ప్రకాష్ గారు కూడా ఇలా కొత్త మీడియాను పెట్టుకొని వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఆర్ ఛానల్ నేను ఇంకో విధంగా అనుకోకండి, మీరు గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు మిమ్మల్ని ఏ విధంగా వేధించిర్రో స్లీప్లెస్ నైట్స్ మీకు ఆ రోజు గడిచినాయి. అవి మర్చిపోయి ఈరోజు సైలెంట్గా ఉంటే మరి ఏం మెసేజ్ చేయదలుచుకున్నారని చెప్పి కూడా నేను రవిప్రకాష్ గారిని అడుగుతా ఉన్నాను. రవిప్రకాష్ గారిని ఇంతవరకు నేను ఎప్పుడు కూడా కలవలేదు, మాట్లాడలేదు, కానీ హై రిగార్డ్ ఉంది, అది మీరు గమనించాల. టీవీ నైన్ తెచ్చుకుంది కూడా మర్చిపోయింది మీరు. ఇంత తొందరగా మర్చిపోతే ఎట్లా అన్నా? ఇట్లా మర్చిపోతే ఇవాళ నిన్న వంశీని చేసిండ్రు, రేపు మళ్ళీ ఇంకొకరిని చేస్తారు. మేము అనుకుంటే నమస్తే తెలంగాణ, అదేవిధంగా టీ న్యూస్ నడుస్తుందా? ఛాలెంజ్ విసిరండి, నేను ప్రూవ్ చేయగలుగుతా, ట్వంటీ ఫోర్ అవర్స్లో బంద్ చేయగలుగుతాం, మాకు ఆ సత్తా ఉంది. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా డెమోక్రసీని గుర్తు చేస్తుంది. ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా still on today Rahul Gandhi గారు ఎకానమీ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తాడు. మీరు పది సంవత్సరాలు ఏం చేసిండ్రు? సొంత ఫ్లైట్లు కొనుక్కున్నారు. అరే ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అంటే మళ్ళీ వచ్చేస్తారని. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్లో డెమోక్రసీ ఎక్కువ ఉంటుంది, దాన్ని అన్డ్యూ అడ్వాంటేజ్ మీరు తీసుకుంటారు. That's not right. మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మీ బొంద మీరు దవ్వుకుంటున్నట్టే. అదే వేరే వాళ్ళు ఉంటే ఇవాళ భయప్రాంతులై పారిపోతుండే. మీరు ఎట్లా మాట్లాడుతున్నారంటే ఇష్టారాజ్యంగా మాట్లాడుతుండ్రు. మరి అదే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అదే విధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే శివధర్ రెడ్డి గారిని ఆ రోజు కేసీఆర్ గారు తీసి పక్కన పెట్టినప్పుడు వారికి కూడా స్లీప్లెస్ నైట్స్. మరి ఈరోజు శివరాజ్ శివధర్ రెడ్డి గారు కూడా మర్చిపోతున్నారు, ఈజీగా తీసుకుంటున్నారు. ఇట్లా ఈజీగా తీసుకుంటే వీళ్ళు మనని ఈజీగా తీసుకుంటారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా. అంటే ఆనాడు ఈ ఫోర్ పిల్లర్స్ అన్న కదా, దాంట్లో ఒకటి జ్యుడిషియరీ వస్తుంది డెమోక్రసీకి, అదేవిధంగా అఫీషియల్స్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, అధికారులు, ఆయన అధికారులను కూడా అన్ని ఇల్లీగల్ పనులు చేయించారు వాళ్ళతోని. దానికి ఎవరో కాదు సాక్ష్యం నేనే. ఫోన్ ట్యాపింగ్ చేసి ఆనాడు సీఎంఓ నుంచి జనరల్ ఎలక్షన్స్ ముందు నాకు కాల్ రావడం జరిగింది. అరే మైనంపల్లి అన్న, ఎందుకే నువ్వు పార్టీ మారుతున్నావు, మారకన్నా ప్రభుత్వం టిఆర్ఎస్ఏ వస్తుంది, బీఆర్ఎస్ఏ వస్తుంది, మాకన్నీ టోటల్ సమాచారం ఉంది, మీ ఇంట్లో తప్ప ప్రతి ఒక్కరు కూడా నీ ఫ్రెండ్స్ కానీ నీ చుట్టాలు కానీ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ నీ బావమరుదులు కూడా, వాళ్ళందరూ కూడా నిన్ను అపోజ్ చేస్తా ఉన్నారు అంటే ఎట్లా తెలుసు వీళ్ళకు? ఫోన్ ట్యాపింగ్ ద్వారా నా టోటల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండే. కానీ ఒకటి గమనించాలి, ఆయన ప్రభుత్వం వస్తుంది అనుకోలే కాంగ్రెస్. నేను కసితో బయటికి వచ్చిన, అదే కసి ఈ రోజు కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏ విధంగా వాళ్ళు డబ్బులున్న వాళ్లకు ఒక విధంగా, పార్టీకి సిన్సియర్గా పనిచేసిన వాళ్ళని పక్కకు పడేసిండ్రు. గతంలో ఎంతో మందిని తెలంగాణ మేం సాధించినామంటారు, పన్నెండు వందల కుటుంబాలు ఇలా వాళ్ళ ఉసూరు దాక్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు మీడియా వాళ్ళు ప్రొటెస్ట్ చేసినప్పుడు మరి ఇక్కడ మీడియా సోదరులు అందరు ఉన్నారు కూడా, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు పది అడుగులు పాతాళానికి తొక్కేస్తా మిమ్మల్ని అని చెప్పిండు, వాస్తవమా కాదా?
వాస్తవం వాస్తవం వాస్తవం.
మర్చిపోయినా? ఇది గుర్తుందా ఏమన్నా? ఇవన్నీ మర్చిపోయినరు. మరి తీ తీన్మార్ మల్లన్న, రఘు, అరే మీరు ఒకటే పని పెట్టుకుంటారు, బీఆర్ఎస్ ను బొందబెట్టే వరకు ఎంబడబడతారు అనుకున్నా, మీరు కూడా మర్చిపోయి ప్రవర్తిస్తుర్రు. ఆయన నిద్ర లేకుండా మీకు రఘును మధ్యరాత్రి వచ్చి లిఫ్ట్ చేసుకపోయిండ్రు. మరి రఘుని ఏం చేస్తుండో ఇలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతుండు వాళ్ళని వీళ్ళని. అరే ఫస్ట్ బీఆర్ఎస్ ను టార్గెట్ చేయన్నా, నువ్వు బీఆర్ఎస్ ను పక్కకు పెట్టి వేరే వాళ్ళని ఎందుకు పడుతున్నావు? ఫస్ట్ వాళ్ళని క్లోజ్ చేస్తే ఇవాళ డెమోక్రసీలో ఉన్నందుకు కారణం నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, శివధర్ రెడ్డి గారిని మరోసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని మరోసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, టోటల్ డేటా మనకున్న సమస్యలు చాలా ఉన్నాయి, మీకు ఎన్నో పనులున్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అయినప్పటికీ కూడా చెప్తా ఉన్నా, ఫస్ట్ డేటా తెప్పించుకోండి. అరే గతంలో ఇల్లీగల్ పనులు చేసి ప్రభుత్వానికి సహకరించిన వాళ్ళను మళ్ళీ మంచి పదవులలో పెట్టిండ్రు. ఉదాహరణకు నేనే, నా దగ్గర పోలీస్ వెహికల్స్ లో డబ్బులు పంచింది. ఇంత గతంలో ఎప్పుడన్నా ఉండనా? గతంలో ఎక్కువ ఎక్కువైంది, మంత్రి ఉంటే ఫోన్ చేసి ఎస్పీకో డీజీపీకో అది మన వెహికల్ అన్నా ఇడిచిపెట్టని ఆఫ్ the record చెప్పేవాళ్ళు. ఇవాళ అట్లానా? పోలీస్ వెహికల్స్ నే డబ్బులు సరఫరా చేసిండ్రు. మెదక్ కానీ చుట్టుపక్కల, అంటే నా గురించి చెప్తున్నా, మెదక్ మల్కాజ్గిరి గురించి పోలీస్ కమిషనర్లు, డీసీపీలు సపోర్ట్ చేసిర్రు, వాళ్ళకి తీసుకుపోయి మళ్ళీ మంచి మంచి పదవులు. అంటే మీరు కావాలని చేసినంటలే, డేటా తీసుకోండి. డేటా తీసుకొని గతంలో లూప్ లైన్ లో ఉన్న వాళ్ళకి ఇవ్వండి, మళ్ళీ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు పదవులు, మళ్ళీ వాళ్ళే మీరు ఏ విధంగా వాళ్ళని ట్రస్ట్ చేస్తున్నారో. మరి శివధర్ రెడ్డి గారు ఆ రోజు మీకు ఏ విధంగా మీ గోసపోసుకున్నారో కేసీఆర్ మీరు మర్చిపోయినరు. ఒక్కసారి మళ్ళీ రివ్యూ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చెప్తా, నా స్నేహితులకు కూడా పవర్కి వచ్చినప్పుడు బెల్లం చుట్టూ ఈగలన్నీ ఉంటాయి. మీరు ఫస్ట్ మీరు బ్యాడ్ టైంలో మీతో ఎవరున్నారో అది మీరు తీసుకోండి డేటా తీసుకొని. కొంతమంది ఏంటంటే పవర్లో ఉన్నాడు, నన్ను ఈరోజు పట్టించుకుంటాడో పట్టించుకోవడం రావడం బంద్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మళ్ళీ పిలుచుకోమని చెప్తా. మరి నేను ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నా మినిమం రెస్పాన్సిబిలిటీ గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మొన్న పోస్టింగ్లు చూస్తే కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళకే మంచి మంచి పోస్టింగ్లు, వాళ్ళకే సిటీ, మిగతా వాళ్ళని తీసుకుపోయి ఖమ్మంలో ఆదిలాబాద్లో కొట్టిండ్రు. ఇది మన పార్టీకి మంచిది కాదు. అంటే మీరు కావాలని చేయట్లేదు, కానీ డేటా తెప్పించుకోండి, ఒక్కో రోజు స్పెండ్ చేయండి టైం. శివధర్ రెడ్డి గారిని పక్కకు కూర్చుని పెట్టుకొని అందరి డేటా తీసుకొని న్యాయం చేస్తే మనకు బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారిని బిలీవ్ చేస్తాడు, నేను కూడా అమ్మవారిని భక్తుని కాబట్టి చెప్తా ఉన్నా. ఇవాళ మహా న్యూస్ కూడా కాంగ్రెస్ పార్టీకి అవుట్ రైట్ సపోర్ట్ చేస్తుంది. నేను చాలాసార్లు చూసిన ఎలక్షన్స్ లో కూడా బాగా సపోర్ట్ చేశారు వంశీ గారు. మరి వారిని మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే మనం ఎవరు ప్రొటెక్ట్ చేస్తారని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు నిన్న ఎవరెవరు దాడి చేసిండ్రో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అరే ఎగ్జాంపుల్ పక్క రాష్ట్రాన్ని తీసుకుందాం, ఆంధ్రప్రదేశ్ను. ఇవాళ వాళ్ళు బయటకెళ్లే పరిస్థితి లేదు, పారిపోయినరు. ఇక్కడ పారిపోకుండా దౌర్జన్యాలు చేస్తున్నారు. ఎంతవరకు ఇది రైటు? నిన్న ఎవరైతే దాడి చేసిండ్రో సిపి సివి ఆనంద్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నిన్న నేను కాల్ కూడా చేశాను సివి ఆనంద్ గారికి. This matter is very serious, you have to take initiative అంటే తప్పకుండా ఇనిషియేటివ్ తీసుకుంటానన్నాడు. వాళ్ళందరి కూడా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయాలి. రేపు ఫ్యూచర్లో ఏ మీడియా పైన దాడి చేయాలన్నా బయటకెళ్లే పరిస్థితి ఉండొద్దు. వీళ్ళు ఆ రోజు వాడుకున్నారు అందరినీ, మళ్ళీ ప్రోగ్రాం పెట్టిరు మీకు అబ్బిస్తాం ఇబ్బిస్తామని. అంటే మాకు చేతగాకనా, మా క్యాడర్ లేకనా, నీళ్లు తాగిపిస్తాం, నిద్రలు పోనీయం. కేసీఆర్కి చెప్తున్నా, కేటీఆర్కి చెప్తున్నా, హరీష్ రావుకి చెప్తున్నా, మీకు కూడా స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. నిన్న ఏదైతే జరిగిందో దాన్ని పోలీస్ ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. ఇది చాలా సీరియస్గా ఉంటది. మీరు దోసుకున్నంత దోసుకున్నారు. ఇవాళ ఏదో మేము ఘనకార్యం పడగొట్టామంటున్నారు. ఇవాళ డెమోక్రటిక్ వేలో పోతుంది కాంగ్రెస్ పార్టీ, అది గమనించండి. ఇవాళ ఇంతమంది మాట్లాడుతున్నారు, మీరు ఈ విధంగా రెచ్చిపోతున్నారు, అవులగాడు అంటున్నారు సీఎం గారిని, ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ మీరు ఇంత మంచిగా తిరుగుతున్నారంటే మాది క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ మరికో మరొకసారి మీకు నేను హెచ్చరిస్తా ఉన్నా, ఇంకొకసారి అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఇనే పరిస్థితి ఉండదు, మా క్యాడర్ ఇళ్లలో గుసాయించి కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది అందరికి కూడా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.